డాన్సర్గా కూడా చూడబోతూ ఉన్నాం. ఎస్,
ಎಲ್ಲರಿಗೆ నమస్కారం, అందరికీ నమస్కారం. I love you all. నాకు ఎంత సంతోషం అంటే ఆ సంతోషం నేను వర్డ్స్లో ఎక్స్ప్రెస్ చేయలేకపోతున్నాను. Chintamani, thank you so much. ఈ మూవీలో నేను కొత్తగా చాలా ట్రై చేశాను, ఒక డిఫరెంట్ క్యారెక్టర్ అది. మన డైరెక్టర్ గారి విజన్ ఏంటో నాకు తెలుసు, మన టీం అందరికీ తెలుసు. ఇప్పుడు ట్రైలర్లో you saw a glimpse, అది ఒక చిన్న గ్లిమ్స్ అన్నమాట. మూవీ చూడండి, పక్కా గూస్ బంప్స్, I promise. ఆ గూస్ బంప్స్ కోసమే మీరు వెయిట్ చేస్తున్నామని నాకు తెలుసు. ఇంకోటి, నాకు నా క్యారెక్టర్ గురించి నాకు చెప్పాలని ఉంది, because I'm so excited. కానీ నేను డిఫరెంట్గా ట్రై చేసిన విషయం, బోయపాటి గారు లాంటి ఒక డైరెక్టర్ మూవీలో చేసినది ఇట్స్ నా అదృష్టం. స్టైలిష్గా ఇప్పుడు ఆ ట్రైలర్లో ఒక షాట్ ఉంది, సో నా క్యారెక్టర్ ఎంత స్టైలిష్గా మీరు చూపించారో నాకు తెలుసు. I'm waiting for the audience to see all that. It was a pleasure working with you, sir. Thank you for all the comfort. Friend అని చెప్పకూడదు, but it is so much fun. ఒక్క రోజు కూడా ఏమీ టెన్షన్ లేదు. ఆ డ్యాన్స్ షూట్ చేసినప్పుడు, వేరే సీన్స్ షూట్ చేసినప్పుడు ఏమీ లేదు. హీస్ జస్ట్, ఏంటి ప్రాబ్లం, మనం వెళ్దాం, సెకండ్ టేక్ ఆ problem. He is so much fun, he is always there. అది thank you, thank you so much. And Harshali, it's a pleasure working with you. And sir, thank you for blessing us. Of course, Shivanna, I know. Thank you so much, sir. Thank you so, so much for blessing us and coming here and launching this trailer for us. I can see how much they love you all, and we love you too. I love you too. Thank you so much. And to my production, to everyone, thank you so much. And yes, wait for December 5th. It is worth for it. Thank you. Thank you. Om Namah Shivaya. Thank you.
Thank.